అందరికీ నమస్కారం, నేను మీ Jinitha. Welcome to Sasi T V. ఏదైతే గండికోటలో ఇష్యూ జరిగిందో, ఇంటర్మీడియట్ అమ్మాయి Vaishnavi rape case and murder case అని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉన్నారు. సో అది కేసుని మనం ఏ విధంగా కూడా నిర్ధారించడానికి లేదు, ఎందుకంటే అది ఇంకా మిస్టీరియస్ గానే ఉంది. సో బేసిక్గా మనందరికీ తెలిసిందే, ఇంటర్మీడియట్ చదువుతున్న Vaishnavi అనే అమ్మాయి ఫిఫ్టీన్త్ జూ జూలై రోజు అయితే ఆ అమ్మాయి ఎయిట్ ఓ క్లాక్కి ఇంట్లో నుంచి బయటికి వచ్చింది. బయటికి వచ్చిన తర్వాత వాళ్ళ బాయ్ ఫ్రెండ్ అని కొందరు అంటున్నారు, ఫ్రెండ్ అని కొందరు అంటున్నారు. లోకేష్ అనే అబ్బాయి తనని బైక్ మీద కూర్చోపెట్టుకొని తీసుకెళ్లి ఆ గండికోటలో ఒక లొకేషన్ లో అయితే డ్రాప్ చేశాడు. వెళ్తున్నప్పుడు వాళ్ళ సీసీటీవీ కెమెరాస్ లో క్లియర్ గా ఇద్దరు వెళ్తున్నట్టయితే ఉంది. తర్వాత రిటర్న్ లో అబ్బాయి వాళ్ళు ఎయిట్ ఓ క్లాక్ కి ఎయిట్ టెన్ కల్లా వాళ్ళు పికప్ చేసుకున్నాడు లోకేష్ అనే అబ్బాయి Vaishnavi ని, ఇంటర్మీడియట్ స్టూడెంట్ ని పిక్ చేసుకుని నైన్ ఓ క్లాక్ కి వాళ్ళు ఎగ్జాక్ట్ గా లొకేషన్ కి వచ్చారు. తర్వాత ఆ నైన్ ఓ క్లాక్ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత టెన్ థర్టీకి almost one and half hour తర్వాత లోకేష్ ఒక్కడైతే బయటికి వచ్చేసాడు. సో ఇక్కడ మనం చూస్తుంటే క్లియర్ గా ఒక వైపు నుంచి మనం చూడాలంటే ఏమర్థమవుతుంది అంటే లోకేష్ ఇదంతా చేసి ఉంటాడు అని అనుకుంటే లోకేష్ అసలు ఎందుకు చేశాడు అన్నది కూడా మనం ఆలోచించవలసిన విషయం. చాలా మంది అంటున్నారు వాళ్ళిద్దరు లవర్స్ అని చెప్పి, చాలా మంది ఇంకా వేరే మీడియా ఛానల్స్ లో ఏమంటున్నారు అంటే వాళ్ళిద్దరికి మనస్పార్థాలు ఉండడం వల్ల కూడా ఇలా చేశారని చెప్పి. మళ్ళీ ఒక వైపు మనం చూసుకున్నట్లయితే లోకేష్ ఎందుకు చంపుతాడు అని చెప్పేసి అనుకుంటే ఆ గతంలో మనకు వచ్చిన ఒక స్టోరీ ఏంటి అంటే లోకేష్ అండ్ Vaishnavi కలిసి ఆ లొకేషన్ కి వెళ్ళడం, ఆ అమ్మాయి వాళ్ళ ఆ తల్లిదండ్రులకి అండ్ వాళ్ళ బ్రదర్ కి తెలిసిపోయింది. తెలిసిన తర్వాత కోపంలో వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు కూడా రిటర్న్ ఆ అమ్మాయి దగ్గరకు వస్తున్న క్రమంలో ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి మేబీ ఏదైనా చేసే వాళ్ళు గొడవ చేస్తారో చంపేస్తారో ఏంటో వాళ్ళు అలా భయపడిపోయి ఆ అమ్మాయి నేను మా అన్నలు వస్తున్నారు హ్యాండిల్ చేసుకుంటాను, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పింది. అందుకోసమే లోకేష్ తననైతే వదిలేసి వెళ్ళిపోయాడని చెప్పేసి కూడా ఒక రకంగా మాట్లాడుతున్నారు. అండ్ ముఖ్యంగా ఇందులో ఏంటంటే లోకేష్ చేశాడా, లేదా లోకేష్ ఎవరైనా చేయించారా, లేదా లోకేష్ అమ్మాయిని తీసుకెళ్లి ఇంకెవరికైనా అప్పచెప్పాడా, ఇలాంటి క్లారిటీస్ అన్ని అయితే రావడానికి ఉన్నాయి. అండ్ ఇప్పటికైతే ఎలాంటి క్లారిటీ రాలేదు. బట్ బేసిక్గా ఎక్కడైనా అమ్మాయితో ఏదైనా మర్డర్ అయింది ఏమైనా అయిందంటే మెయిన్గా అది రేప్ కేసు అయి ఉంటుంది. కానీ ఈ కేసులో ఉన్న ఇంకో మిస్టరీ ఏంటి అని అంటే అసలు ఆ అమ్మాయితో రేపే జరగలేదు, ఎవ్వరూ ఆ అమ్మాయితో బలాత్కారం చేయలేదు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఆ నార్మల్ గా ఇప్పుడు బేసిక్ గా బయట జరుగుతున్న న్యూసెస్ లో అమ్మాయిని వాళ్ళు రేప్ చేస్తారు, రేప్ చేసిన తర్వాత అది ఎవరికి చెప్పొద్దు, మనం దొరకదు అని చెప్పి చంపేస్తారు, అంతే, అది క్లియర్ ఉంటుంది. ఎవరు చంపారు ఏంటన్నది అయితే ఆలోచించుకోవాలి, ఇదైతే క్లియర్ ఉంటుంది కదా. మరి ఇప్పుడు ఈ కేసులో ఏంటంటే అసలు అమ్మాయితో రేపే జరగలేదు, బలాత్కారం జరగలేదు, మరి ఎందుకు చంపారు, రీజన్ ఏంటి, సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి పైన ఎవరికి అంత కుట్రుంది అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. పోలీసులు కూడా ఇంకా విచారణలో ఉన్నారు. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అయితే తను దొరకడం జరిగి జరిగింది. సో గండికోటలో కేసు రిజిస్టర్ చేశారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు, తను మిస్సింగ్ అని చెప్పేసి. తర్వాత ఏ ప్లేస్ లో అయితే ఫోన్ ట్రాక్ చేసి లాస్ట్ లెవెన్ థర్టీ ఆ క్రమంలో తన ఫోన్ లాస్ట్ యాక్టివ్ ఉండే, తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది అన్నారు. ఆ లొకేషన్ వాళ్ళు పోలీసులు చూసుకొని వెతుకుతున్న క్రమంలో నెక్స్ట్ డే మార్నింగ్ సేమ్ అదే లొకేషన్ లో అయితే తన డెడ్ బాడీ ఏం బట్టలేం లేకుండా బాడీ పైన అండ్ చాలా గాయాలతో ఉన్నాయి, మొత్తం బాడీ అంతా చాలా గాయాలతో ఉండి కూడా ఆ బాడీ ముళ్ళ కొంపలో అయితే దొరకడం జరిగింది కదా. సో ఇప్పటికి కూడా చాలా అనుమానాలు ఉన్నాయి ఈ కేసుకి సంబంధించి, అసలు ఎవరు చంపారు ఎందుకు అన్న క్రమంలో మనం ఒక మూలంలో లోకేష్ చంపాడు, లోకేష్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్లే చంపుంటాడు అని అనుకుంటుంటే, ఇంకో క్రమంలో ఇంకోటి ఏమొస్తుంది అని అంటే ఇప్పుడు పోలీసులు Vaishnavi వాళ్ళ ఇద్దరు అన్న తమ్ముళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో దానికి కారణం ఏంటి అని అంటే వాళ్ళ అన్న అన్న తమ్ముళ్ళు వస్తున్నారని చెప్పేసి అనడం వల్ల వాళ్ళ అన్న తమ్ముళ్ళే చంపారేమో అన్న ఒక తీరు ఉంటే, ఇంకో సైడ్ ఏంటి అంటే అమ్మాయి డెడ్ బాడీ దొరికినప్పుడు ముందుగా స్పందించింది వాళ్ళ అన్నయ్యే. ఆ లొకేషన్ లో వాళ్ళ అన్నయ్య ఉన్నాడు, ఉండి ఆ అమ్మాయి గురించి మా అమ్మాయి ఇలా అయిపోయింది ఇలా అయిపోయింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆలోచిస్తే అసలు ఆ లొకేషన్ లో ఆ టైంలో తను ఎందుకున్నాడు ఏంటి అన్నది కూడా వివరించాల్సిన విషయమే ఉంది. అండ్ ఆ క్రమంలో అయితే ఆ సరౌండింగ్ టైమ్స్ లో గండికోటకి ఎవరు వెళ్ళినట్టుగా కూడా ఏ సీసీటీవీ కెమెరాలో అయితే లేదు. జస్ట్ ఈ అబ్బాయి వెళ్ళడం రావడం, లోకేష్ అండ్ Vaishnavi వెళ్ళడం రావడం మాత్రమే ఉంది కాబట్టి అనుమానాలన్నీ కూడా అటువైపు వెళ్తున్నాయి. ఇంకోటి ఏంటి అని అంటే వాళ్ళ మదర్ కూడా ఈ విషయం తెలియగానే ఏడవడమో బాధపడ్డమో, నా కూతురు నాకు లేకుండా పోయిందన్న బాధ కంటే కూడా ఏ విధంగా అమ్మాయి మాట్లాడిందంటే, అంటే వాళ్ళ ఫ్యామిలీ మీద డౌట్ రావడానికి కారణం ఎందుకో అదొక రీజన్ చెప్తాను. వాళ్ళ మదర్ ఏమని మాట్లాడుతున్నారంటే ఏడవట్లేదు ఏం లేదు, ఆ ఏముంది మీరు అనుకుంటున్నారేమో మేమే చంపామని చెప్పి, మేము చంపాలనుకుంటే మేమే చంపేస్తాం, ఇంట్లోనే చంపేస్తాం కదా, బయటికి తీసుకెళ్ళి ఎక్కడో చంపాల్సిన అవసరం ఏముంది, అది కూడా బట్టలు లేకుండా సమాజం అంతా చూసేలా ఎందుకు చంపుతాం, నిజంగా మేము చంపితే ఇంట్లోనే చంపుతాం కదా అంటే చాలా సిల్లిగా అనిపించింది. కూతుర్ని కోల్పోయిన ఒక మదర్ ఇలాంటి వర్డ్స్ అయితే ఎప్పుడు మాట్లాడదు కదా. సో అంటే తనకి చంపాలన్న ఉద్దేశం ఉంది అన్నది అయితే ఆ క్లిప్ లో మనకి చాలా క్లారిటీగా స్పష్టంగా అర్థమైంది. ఇందులో ఇంకొక విధంగా మనం ఆలోచిస్తే చాలా మంది ఎక్కువగా ఏమనుకుంటున్నారు అని అంటే పరువు హత్య అయి ఉంటదని చెప్పేసి అయితే ఒక రకంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఇప్పుడు తను చాలా చిన్న ఏజ్, ఇంటర్మీడియట్ చదువుతుంది, సెవెంటీన్ ఇయర్స్, అందులో మళ్ళీ క్యాష్ ప్రాబ్లమ్స్ ఉండి ఉంటాయి. సో అందువల్ల ఇంకో అబ్బాయిని ప్రేమిస్తుంది, తననే పెళ్లి చేసుకుంటదేమో అన్న ఉద్దేశంతో వాళ్ళ అన్నలు వచ్చి అయితే తనని చంపారని చెప్పేసి అయితే ఒక రకంగా ఆలోచిస్తున్నారు. అండ్ ఈ కొన్ని సమ ఒక లాస్ట్ ఇయర్ నుంచి అయితే ఇప్పుడు పరువు హత్యలు కూడా చాలా పెరిగిపోయాయి. రీసెంట్ గా మనం బంటే చూసుకున్నాం, సూరారంలో చాలా దారుణంగా చంపారు. పెళ్ళైన తర్వాత ఒక సిక్స్ మంత్స్ వాళ్ళిద్దరు కలిసిన తర్వాత చంపేశారు. ఇప్పటికీ కూడా పరువు హత్యలు ఉన్నాయంటే అసలు నిజంగా ఆలోచించవలసిన విషయం. అందరం ఒకటే, అందరం ఇండియన్స్ అని చెప్పి ఆలోచించి ముందుకెళ్ళే ఈ ప్రెసెంట్ సిచ్యువేషన్ లో, ఈ జనరేషన్ లో ఇంత అప్డేటెడ్ మైండ్ తో ఉన్న వాళ్ళందరిలో ఇప్పటికీ కూడా ఇంకొకరిని ప్రేమించింది, ఇంకొక కులస్తుడిని ప్రేమించింది, ఇంకొక రిలీజియస్ పర్సన్ ని ప్రేమించింది అని చెప్పేసి చంపుకోవడాలు ఇదంతా కూడా ఎంతవరకు కరెక్టో నాకైతే అర్థం కావట్లేదు. సొంత కూతుర్ల ప్రాణాలే తీస్తున్నారు అని అంటే ఆలోచించవలసిన విషయం. అందులో నేను ముఖ్యంగా ఏం మాట్లాడతానంటే, సరే ఒక పేరెంట్స్కి ఏముంటుంది, మనం ప్రే మన మన అమ్మాయి మనం పెంచి అంత ప్రేమగా మనం చూసుకున్న అమ్మాయి ఒకళ్ళ ఇంటికి వెళ్తే హ్యాపీగా ఉండాలి, వాళ్ళకి మంచిగా ఆస్తులు అంతస్తులు ఉండాలి, ఎవరైతే పెళ్లి చేసుకున్నారో వాళ్ళు నా బే నా పిల్లల్ని చూసుకోగలిగే సిచ్యువేషన్లో ఉండాలి, అంత స్థాయి ఉండాలి, అంత బాధ్యత ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. సడన్ గా లవ్ చేసి పెళ్లి చేసుకున్నారు అంటే సరే అబ్బాయి ఏం సెటిల్డ్ ఉండడు, నార్మల్ గా ఏదో జాబ్ చేస్తున్నాడు, ఏదో ఉన్నాడు అంతే, సరే అది వాళ్ళ ప్రాబ్లం కదా. మరి ఇప్పుడు మీరు ప్రాణాలే తీసేస్తే అమ్మాయి లేకుండా పోయింది, మీకు అక్కడ పరువు వచ్చిందా? లేదు. ఇప్పుడు పరువు హత్య చేశారు కదా వీళ్ళు, ఒకవేళ చేసుంటే పరువు హత్య చేసుంటే ఇప్పుడు ఏమైంది, పరువు బయటకు వచ్చేసింది కదా, అందరిలో తెలిసిపోయింది కదా, తను ప్రేమించిందని తెలిసింది, చంపేశారని తెలిసింది, ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉంటారని కూడా ఒక రకంగా అంటున్నారు. మరి పరువు ఎక్కడుంది ఇక్కడ? అదే వాళ్ళిద్దరికి చేసిస్తే వాళ్ళు బతికిన రోజులైనా హ్యాపీగా బతుకుతారు కదా. సో ఇప్పుడున్న ప్రెసెంట్ జనరేషన్ పేరెంట్స్ అయితే ఒకటి ఆలోచించాలి, ఇంటర్ రిలీజియస్, ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ అని చెప్పేసి ఏదో ఇలా చంపేసుకోవడాలు చేయడాలు కాకుండా, సరే మీకు ఇష్టం లేదు మీరు వదిలేసేయండి, వాళ్ళు హ్యాపీగా బతుకుతారు, బతికిన రోజులు ఉంటారు, అమ్మాయి ఏదో ఒక రోజు ఒకరోజు రియలైజ్ అవుతుంది. ఇంకోటి ముఖ్యంగా ఏంటి అని అంటే, మనం ఎవరినైతే ప్రేమించి వాళ్ళ దగ్గరికి వెళ్తామో ఎలా ఉన్నా మనం అడ్జస్ట్ అవ్వగలుగుతాము, ఆ అడ్జస్ట్మెంట్తో వాళ్ళు బతకగలుగుతారు. అలా అని మీరు చంపేయాల్సిన అవసరం లేదు. అందులో Vaishnavi గురించి ఆలోచిస్తే అయితే చాలా బాధ అనిపించింది. సెవెంటీన్ ఇయర్స్ ఇంటర్మీడియట్ చదువుతుంది, అసలు లైఫ్ ఏం చూసి ఉంటుంది, ఇంకా ఏమి చూసే ఉండదు అమ్మాయి, ఎంత టైం ఉంది తనకి ఇంకా బతకడానికి. సెవెంటీన్ ఇయర్స్లో తన ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా బాధాకరం. సో ఒక రకంగా ఫైనల్ గా చెప్పాలంటే ఈ కేసులో ముఖ్యంగా ఇది రేప్ అయితే జరగలేదు కాబట్టి ఖచ్చితంగా మర్డరే, ఎవరు చేశారు ఏంటి అన్నది అయితే ఇంకా చాలా డేస్ నుంచి చేస్తూనే ఉన్నారు, విచారణ కొనసాగుతూనే ఉంది, కానీ ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు. అండ్ ప్రూఫ్స్ అన్ని కూడా భలేగా వాళ్ళైతే మొత్తం అన్ని స్మాష్ చేశారని చెప్పాలి, ఎందుకంటే ఒక్క ప్రూఫ్ కూడా ఒక్క ఎవిడెన్స్ కూడా అక్కడ వాళ్ళు వదలలేదు. సో దీనివల్ల పోలీసులకు ఇంకా కొంచెం కష్టంగా మారింది కేసు. చూడాలి మరి ఏం జరుగుతుందో. సో ఇలాంటి న్యూస్ కోసం చూస్తూనే ఉండండి sasi tv.